శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. ఇవాళ మనం నూట ఇరవై రెండో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. దేవేశీ దండనీతిస్థ దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత. దేవేశీ దండనీతిస్థ దహరాకాశ రూపిణి, ఈ శ్లోకం పూర్వార్థం. ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత, ఇది షోడశాక్షరి నామం, శ్లోకంలో ఉత్తరార్థం. దేవేశీ ప్రథమం, దండనీతిస్థ ద్వితీయం, దహరాకాశరూపిణి చతుర్థం, ప్రతిప ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత, ప్రతిప ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత చతుష్పది అయం శ్లోక. ఈ శ్లోకంలో నాలుగు పదాలు ఉన్నాయి. చతుష్పది. దేవేశీ దేవానాం ఈశీ దేవేశీ, దేవతలందరికీ అధినేత్రి ఆవిడ అమ్మవారు, అధిపతి. దేవతలందరూ అమ్మ అమ్మవారు అమ్మని చెప్పినట్టు వస్తుంది. రక్తబీజుడు, అంతకుముందు మహిషాసురుడు, రక్తబీజుడు, నిశుంభుడు, శుంభుడు, చండాసురుడు, ముండాసురుడు, ధూమ్రాక్షుడు, ఎంతమంది రాక్షసులు సంహరించారు అమ్మవారు. అంచేత దేవతలందరూ అమ్మవారిని ఆరాధిస్తారు. అమ్మవారు దుష్ట దుష్ట శిక్షణ చేయకపోతే వాళ్ళ పదవులు ఉండేవా? చెట్టుకొకడు పట్టుకొకడు ఎక్కడ దారి దొరికితే అక్కడ పారిపోయారు అందరూ భయపడిపోయి, దిక్పాలకులతో సహా. అలాంటి వాళ్ళు అమ్మవారి అనుగ్రహంతో మళ్ళీ వాళ్ళ లోకాన్ని వాళ్ళు పొందారు, వెళ్ళారు, వాళ్ళ ఆధిపత్యాన్ని వాళ్ళు పొందారు. అంచేత వాళ్ళందరికీ అధినేత్రి అమ్మవారు. దేవేశి దండనీతిస్థా, దండనీతిస్థా, దండనీతౌ తిష్టతీతి దండనీతిస్థ. దండనీతి అంటే ఏమిటండి? ఎవరిని ఎలా శిక్షించాలి, అపరాధానికి తగిన శిక్షను విధించడమే దండనీతి, రాజదండనీతి. అటువంటి దండనీతి విశేషమైనటువంటి గొప్ప శాస్త్రం. దాన్నే అర్థశాస్త్రం అంటారు. అర్థశాస్త్రం ప్రజలకు చక్కటి పరిపాలన అందిస్తూ మంచి ప్రయోజన ప్రయోజనాలను అందించేటటువంటి విధానాన్ని చెప్పేదే దేర్ అర్ధ, అది ధర్మనీతి, అదే దండనీతి, అదే అర్థశాస్త్రం. రాజనీతి కూడా దాంట్లో భాగం. అలాంటి విశేషమైన ఆ శాస్త్రం అమ్మవారి రూపం, అమ్మవారి రూపమే. అందుకే ఏమన్నారు? దండనీతిస్థ. ఆ దండనీతిలో అమ్మవారు ఉంటారు. అధిష్టాన దేవత దండనీతి, దండనీతికి అధిష్టాన దేవత అమ్మవారు. దహర ఆకాశ రూపిణి, దహర ఆకాశ రూపిణి. దహర అంటే సూక్ష్మమైన, ఆకాశ శూన్య శూన్యంలో రూపిణి ఒక రూపంతో ఉంటారు. ఇక్కడ ఒక మా ఒక విషయం చాలా చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. మన చుట్టూ పంచభూతాలు ఉన్నాయి, పంచమహాభూతాలు. పృథివీ తేజ వాయువు ఆకాశములు. పృథివీ భూమి, అప్ నీరు, తేజ అగ్ని, వాయు గాలి, ఆకాశం శూన్యం. ఇవన్నీ పంచభూత ప్రకృతి. పంచమహాభూతాలు మన చుట్టూ ఉన్నాయి, మనలోనూ ఉన్నాయి, మనలోనూ ఉన్నాయి. చర్మం పృథ్వీతత్వం, రక్తం జలతత్వం, జఠరాగ్ని కళల్లో కాంతి కాంతితత్వం, అగ్నితత్వం. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు, నాగ కూర్మ కురకర దేవదత్త ధనంజయములు పంచమహాప్రాణాలు, పంచ ఉపప్రాణాలు, ఈ పది కూడా వాయురూపాలు. ఇంకా చివరిదేమిటి? ఆకాశం. అన్నిటికీ అవకాశాన్ని ఇచ్చేదే ఆకాశం, శూన్యం. అక్కడి నుంచే సృష్టి బయలుదేరింది. ఆకాశాద్వాయు వాయురగ్ని అగ్నేరాప ఆప పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాద్భవంతి భూతాని. మనం అందరం జీవించడానికి అన్నిటికంటే అవసరం ఏమిటి? మొదటిది మూలం, మూలం ఆకాశం. ఆకాశంలోంచి వాయువు, ఆకాశాద్వాయు, వాయురగ్ని, వాయువు నుంచి అగ్ని, అగ్నిరాప అగ్ని నుంచి జలము, ఆప పృథివీ జలం నుంచి పృథ్వీ.
పృథివ్యా ఔషధయ, పృథివ్యా ఔషధయ. ఆ పృథివీలోనే మనకు నవధాన్యాలు, తొమ్మిది ఔషధాలు దొరుకుతున్నాయి. అవే మన జీవనానికి ఆధారం. ఔషధీభ్యో అన్నం, అన్నాద్ భవంతి భూతాని. మానవులే కాదు, మానవేతర జీవులు కూడా అన్నం లేకుండా ఉంటారా? అందరికీ ఆధారం అన్నమే. అంటే ప్రకృతి స్వరూపిణి అమ్మవారు. నమః ప్రకృతి. అటువంటి అమ్మవారు మనలో ప్రకృతి రూపంలో ఉన్నారు. మేధస్సులోను, హృదయంలోను, ఊపిరితిత్తుల్లోను, జీర్ణకోశ వ్యవస్థలోను, విసర్జక వ్యవస్థలోను, అన్ని యంత్రాంగాల్లో, అన్ని యంత్రాల్లోనూ శూన్యాలు ఉంటాయి, శూన్య ప్రదేశాలు. ఆ శూన్య ప్రదేశం ఎవరో కాదు, అమ్మవారే. అందుకని ఏం చెప్పారు? దహర ఆకాశ రూపిణి. దహర సూక్ష్మమైన ఆకాశ రూపిణి, ఆకాశం అమ్మవారి రూపమే, సూక్ష్మమైన రూపం. మనలో ఉన్న ఆకాశం శూ సూక్ష్మం, కానీ బయట ఉన్నది అనంత ఆకాశం. గగనం గగనాకారం సాగర సాగరోపమ. ఆకాశానికి ఆకాశమే సాటి, సాగరానికి సాగరమే సాటి, అవి అనంతములు. కానీ మనలో ఉన్న పంచభూతాలు పరిమితములు. అంచేది ఏం చెప్పారు? దహర ఆకాశ రూపిణి, సూక్ష్మమైన ఆకాశ రూపం అమ్మవారి. ఇంకా షోడశాక్షరి నామం నూట ఇరవై రెండో శ్లోకంలో ఉత్తరార్థం. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. ప్రతిపన్ముఖ్య ప్రతిపత్ ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. ప్రతిపత్ అంటే ఏంటండి? పాడ్యమి. శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ మొదటి తిథి పాడ్యమి, శుక్లపక్షంలో పాడ్యమి. పదిహేనో రోజు ఏమిటండి? పూర్ణిమ, శుద్ధ పూర్ణిమ. ఆ తర్వాత కృష్ణపక్షం పాడ్యమితో మొదలవుతుంది. ఎప్పుడు పూర్తవుతుంది? అక్కడ పదిహేనో రోజు అమావాస్య, అది కృష్ణపక్షం. శుక్లపక్షం కృష్ణపక్షం రెండిట్లోనూ ప్రతిపత్తు ఉంది. ప్రతిపత్తు ప్రతిపత్తు నుంచి వరుసగా పది రోజులు, పదిహేను రోజులు. ప్రతిపత్తు నుంచి పదిహేను రోజులు శుక్లపక్షం పూర్ణిమ వరకు, ప్రతిపత్తు నుంచి అమావాస్య వరకు కృష్ణపక్షం. ఈ ప్రతి తిథికి కూడా ఒక అధిదైవం ఉన్నారు, ఆవిడ అమ్మవారే. ప్రతిపత్ ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. ప్రతి తిథి కూడా అమ్మవారిని ఆరాధించే క్రమమే. అంతేగాని ద్వాదశి నాడు అమ్మవారిని ఆరాధించకూడదు, అమావాస్య నాడు ఆరాధించకూడదు ఎవరండి చెప్పింది? అన్ని తిథులు అమ్మవారి రూపాలని చెప్తుంటే ఎందుకంటే ఏమిటి ప్రమాణం? చెప్పింది ఎవరండి? హయగ్రీవ స్వామివారు. వింటున్నది ఎవరు? అగస్త్యుల వారు. ఈ విషయాన్ని మనకు అనుగ్రహించింది ఎవరు? వ్యాసుల వారు. మహానుభావులు ముగ్గురు ముగ్గురే.
వాళ్ళ మాట మనకు ప్రమాణం. అదే ప్రమాణం, అంతకంటే ప్రమాణం ఏముంటుంది? వాళ్ళు ఋషులు, దివ్యశక్తి సంపన్నులు. అందుచేత వాళ్ళ మాట మనకు శిరోధార్యం. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. ప్రతిపత్ పాడ్యమి నుంచి ముఖ్యమైనటువంటి తిథులన్నీ కూడా ఎక్కడి వరకు? రాకాంత పూర్ణిమ వరకు, మళ్ళీ అమావాస్య వరకు. తిథి మండల తిథుల యందు తిథి తిథుల సముదాయమునందు పూజిత గౌరవించబడతారు. అంటే అమ్మవారి పూజలకు తిథి భేదం లేదు, తిథి భేదం లేదు. రేపు అమావాస్య అమావాస్య కదంటే అమ్మవారిని పూజించను నేను, అది మూర్ఖత్వం. పూర్ణిమ అమ్మవారి రూపం, అమావాస్య అమ్మవారి రూపం, ప్రతి తిథి అమ్మవారి రూపమే. ప్రతి ముఖ్య రాకాంత అని చెప్పారు కదా, అలాంటి విశేషమైన తత్వం అమ్మవారిది. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. ఒక్కొక్క తిథి నాడు ఒక్కో రకంగా పూజిస్తారు, ఒక్కో తిథి నాడు ఒక్కో రకమైన నైవేద్యం పెడతారు, ఒక్కో తిథి నాడు ఒక్కో రకమైన పుష్పం సమర్పిస్తారు. వైవిధ్యం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం దేవేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దండనీతిస్థాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం దహరాకాశరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ప్రతిపన్ముఖ్యరాకాంతతిథిమండల పూజితాయై నమో నమః. స్వస్తి.